అసలు ఏంటి మీకు ఆహ్, ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఆహ్, ఈ తెగువ, I mean ఒక ఒక కొత్తదనం ఇది అంతా.
ఆ! అవును.
పైగా ఇది ట్రావెల్ చేయాలంటే కూడా అంత ఈజీ కాదు.
అవును.
చేతిలో పైసా ఉండాలి, దానికి తోడు దిమాక్ ఉండాలి, దిల్ ఉండాలి, ఒక దాన్ని ఏమంటారు, ధైర్యం ఉండాలి.
అవును. అవును. హ్మ్.
ఇవన్నీ ఎక్కడ ఎక్కడ మూట కట్టుకున్నారు? ఎక్కడ మొదలైంది ఇనిషియల్ పాయింట్?
అంటే ఈ కరేజ్ ఇదంతా ఏంటి అని అంటే, చిన్నప్పటి నుండి మనం పడ్డ స్ట్రగుల్స్, మనం ఫేస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి.
హ్మ్.
అండ్ చిన్నప్పటి నుండి లైక్ లైఫ్ నా లైఫ్ స్టార్ట్ అయింది కూడా స్ట్రగుల్స్ తోటి స్టార్ట్ అయింది. As a lower middle class ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీలో ఎలా ఉంటారు, ఎలా బ్రతుకుతారు అనేది మీకు మీరు చూడండి.
హ్మ్. హ్మ్.
ఒక మంచి టాప్ క్లాస్, మంచి రిచ్ ఫ్యామిలీలో ఒకడు చిన్న పిల్లగాడు, వాడు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా చిన్నగా ఏమైనా అయినా కూడా ఏమైనా టక్కున ఊరేసుకుంటాడు, సూసైడ్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి అదే పెద్ద కష్టంలాగా కనిపిస్తుంది.
అవును.
కానీ మనం లైక్ ఎలా ఉంటుందంటే, మనం చిన్నప్పటి నుండి వాడు తిట్టి వీడు కొట్టి అట్లా చేసి ఇట్లా చేసి ప్రతి దానికి స్ట్రగుల్ అయ్యి మనం ఏం కొనాలన్నా ఏం తీసుకోవాలన్నా ఒక పండగ బట్టలు కొనాలన్నా తల్లిదండ్రుల నుండి సాధించుకోవాలి, నాకు కొని కొని అని చెప్పేసి. సో ఇట్లా ప్రతి ఒక్కటి స్ట్రగుల్, ఈ స్ట్రగుల్స్ తోటి స్టార్ట్ అయిన నా జర్నీ మెల్లిమెల్లిగా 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 హాస్పిటల్లో కొంతమంది స్టోరీస్ చూసి వాటి నుండి ఇన్స్పైర్ అయ్యి తర్వాత ఈ రైడ్ స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
అండ్ లైక్ ఈ రైడ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఆపాలి అని చెప్పేసి ఎప్పుడు అనిపించలేదు. యాక్చువల్గా ఏంటంటే నేను చిన్నప్పుడు మనము లైక్ తెలుగు మీడియంలో ఒక పద్యం ఉంటుంది,
హ్మ్.
ఆరంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించిన పరి పరిత్యజించరు విఘ్నాయత్తులై ధీరుల్ అని చెప్పి ఇట్లా ఒక లైన్, ఒక నాలుగు లైన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనుషులు ఏదైనా పనిని కొంతమంది అసలు స్టార్టే చేయరు, అనుకుంటారు అంతే, నేను అది కావాలి ఇది కావాలి ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి అనుకుంటారు, చెయ్యరు.
హ్మ్.
కొంతమంది మధ్యములు అంటే ఈ కొంతమంది స్టార్ట్ చేస్తారు, మధ్యలోనే వదిలిపెడతారు.
హ్మ్.
కొంతమంది ఉంటారు స్టార్ట్ చేస్తారు, ఇంకా అది అయిపోయేదాకా వదిలిపెట్టరు.
హ్మ్.
సో ఏంటంటే అప్పుడు అనిపించేది నాకు, ఏదైనా పని స్టార్ట్ చేస్తే దానిలో మనము ఎప్పుడు కూడా మధ్యలో గివప్ ఇవ్వకూడదు, ఇస్తే మనం ఓడిపోయిన దాని కిందకే లెక్క.
హ్మ్.
ఆ చిన్నప్పటి నుండి ఏదైనా స్టార్ట్ చేసిందంటే కంపల్సరీ దాన్ని ఎండ్ వరకు పోయేదాకా ట్రై చేసేవాడిని నేను. సో ఆ తెగువ అవన్నీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాకా తీసుకొచ్చి ఎన్ని దేశాలు ఒక్కసారి ఈవెన్ నాకు ఈ ఈ ఫిఫ్టీన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అను ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఇవన్నీ తిరగాలి అని ఇప్పుడు స్టార్టింగ్ అనుకో నేను చేయకపోయేటోని.
హ్మ్.
ఎందుకంటే లైక్ అది తలుచుకుంటే భయం అవుతుంది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ కొండలు ఒక్కసారి ఎక్కిన తర్వాత ఒక లక్ష రూపాయలు వెనుక ఉన్నాయి, పడి పడిపోయినాయి, నువ్వు పోయి మళ్ళీ తొక్కుకుంటా పైకి రావాలి అని అంటే పోతే పోయినాయి లక్ష రూపాయలు అనే అంత టఫెస్ట్ జర్నీ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైడ్ సైకిల్ పైన ఆ పుషింగ్ ఉంటుంది కదా, ఆ ఫిఫ్టీ కిలోస్ సైకిల్ పైన లగేజ్ని నేను పుష్ చేసుకుంటా ఎండలో చెమటలు కారుతుంటే ఆ పుషింగ్, ఆ హార్డ్ పుషింగ్, ఆ స్నోలో సైకిల్ ముందు పైకి వస్తా ఉంటే ఓ అవన్నీ లైక్ ఆలోచించడానికి కూడా చాలా ఆహ్, భయంకరంగా ఉన్నాయి నాకిప్పుడైతే.
హ్మ్. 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 సో, మీరు మీరు ప నాకు తెలిసి మీరు ఫాలో అయ్యే స్లోగన్ కూడా ఎళ్తే ముందుకే, వెనక్కి తిరిగి చూసుకోవద్దు.
హ్మ్. అంతే.
అంతే వెన్ను తిరగొద్దు, వెళ్తే ముందుకే అనే స్లోగనే ఫాలో అవుతున్నారు మీ లైఫ్ మొత్తం.
వెనక తిరగొద్దు. అంతే. తిరగొద్దు. హ్మ్. హ్మ్. వెన్ను తిరిగితే ఓడిపోయినావని ప్రతి ఒక్కరు హ్మ్.
హ్మ్.
లైక్ డిస్క లైక్ మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
మనం స్టార్ట్ చేసాం గదా! లాస్ట్ వరకెళ్తే ఫస్ట్‌లో చాలా కష్ట అంటారు గదా!
హ్మ్.
ఎడ్యుకేషన్ యొక్క రూటు బిట్టర్‌గున్న ఫ్రూట్ చాలా స్వీట్‌గా ఉంటదని జెప్పేసి.
హ్మ్. ఏం చదువుకున్నారు మీరు?
నాది diploma bachelor master of pharmacy అయిపోయింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు బేసికల్లీ ఇప్పుడు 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 దాకా చెప్పిన Ranjith, మా ఎదురుగుండా కనిపిస్తున్న Ranjith ఈ లక్షణాలన్నీ రావడానికి చిన్నప్పటి నుంచి పడిన కష్టాలన్నీ కారణం.
ఆ! అవును.
కానీ ఈ యూట్యూబ్ ఛానెల్‌లో ఇలా స్టార్ట్ చేయడానికి ఒక నాలుగేళ్ల క్రితం నుండి మిమ్మల్ని చూస్తున్నాం.
హ్మ్. అవును. అవును. అవును.
దీనికి కారణం ఏంటి? యూట్యూబ్‌లోకి రావాలి, ఇలా యూట్యూబ్ క్రియేటర్ అవ్వాలి, యూట్యూబే ఒక పెద్ద ప్లాట్‌ఫామ్, ఒక ఇంపాక్టింగ్ చాలా మందిని ఇంపాక్ట్ చేసే ప్లాట్‌ఫామ్ అవుతదని మీరు ఎలా గెస్ చేయగలిగారు?
నేను యాక్చువల్‌గా నా రైడ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూట్యూబ్‌లో వీడియో ఎడిటింగ్ గూడా తెలియదు.
హ్మ్.
ఈవెన్ నాకు యూట్యూబ్‌లో వీడియో పెడితే మానిటైజేషన్ ఆన్ చేయాలని గూడా తెలియదు.
హ్మ్.
డంబ్. అయితే నేను ఈ యూట్యూబ్ చేయాలి ఇదంతా రాలేదు నేను. నేను ఇట్లా ఇంట్లో ఫాదర్ చనిపోయిన తర్వాత మైండ్ చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటే ఎటన్నా బయటికి two two thousand twenty July ఆహ్, ట్వంటీ ఫిఫ్త్.
ఎప్పుడు ఎప్పుడు భయ్యా? ఎప్పుడు చనిపోయారు? హ్మ్. హ్మ్.
ఇగ మైండ్ బాగా ఆహ్, లైక్ కొంచెం స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటే ఎటైనా ఎళ్తే కొంచెం ఫ్రీ అయితది గదా!
హ్మ్.
అని బైక్‌లో అయితే పెట్రోల్ పోయాలి. కార్‌లో అయితే ఇంకా అంత సీను లేదు.
హ్మ్.
అండ్ ఇంకా ఈ వెహికల్స్ ఇవన్నీ కష్టము.
హ్మ్.
ఎటైనా వెళ్దాం కొంచెం ప్రశాంతంగా. ఇప్పుడు మన ఈ సినిమా ఉంటది చూసారా మీరు? 'ఎవడే సుబ్రహ్మణ్యం' సినిమాలో అతను విజయ్ దేవరకొండ చెప్తాడు చూసారా?
హ్మ్. హ్మ్. ఆహ్, విజయ్ దేవరకొండ అంటా ఉంటారు. హ్మ్.
అవి నాకు ఇంపాక్ట్ అనిపించినాయి.
హ్మ్.
ఒకానొక టైంలో అది అది గుర్తొచ్చింది అన్నట్టు.
హ్మ్.
ఇలా పోవచ్చా అని చెప్పేసి ఆలోచించి ఎట్లా పోతే బాగుంటది అనుకోని, సరే ఒక చిన్న బ సమాజానికి మెసేజ్ లాగా ఉంటది.
హ్మ్.
అంటే నేను ఈ ప్రపంచం తిరుగుతా అని స్టార్ట్ చేయలే నేను.
హ్మ్.
ఒక చిన్న ట్రిప్పేసి వస్తా అని స్టార్ట్ చేసిన.
హ్మ్.
సో, అట్లా హైదరాబాద్ నుండి కన్యాకుమారి వరకు ఒక సైకిల్ తీసుకొని, దాని మీద టెంట్ ఏసుకొని, గ్యాసు, గిన్నెలు అవి ఇవి వేసుకొని, సోలార్ ప్యానెల్ ఏసుకొని, దానికి ఒక బ్యాటరీ పెట్టుకొని, కొన్ని బట్టలు పెట్టుకొని, ఇక కొన్ని కూరగాయలు అవి ఇవి బియ్యం అవి ఇవి పెట్టుకొని, జస్ట్ ఒక లైక్ నోమాడిక్ లాగా, నోమాడ్ లాగా ఇట్లా ఇట్లా బయలుదేరిన అంతే.
హ్మ్. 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 హ్మ్.
బయలుదేరి పోతా ఉంటే మధ్యలో యూట్యూబు అయితే పోయే జర్నీ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని యూట్యూబ్‌లో పెడితే చాలామంది చూస్తారు కదా!
హ్మ్.
మనం ఎట్లాగో జర్నీ చేస్తున్నాం కదా! చూద్దాం దాని నుండి ఏమైనా మనీ వస్తే మన ట్రావెల్‌కి యూజ్ అవుతది కదా! అని చెప్పేసి యూట్యూబ్‌లో పెట్టిన.
హ్మ్. హ్మ్.
నేను లైక్ యూట్యూబ్ జర్నీ చేయాలి, ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వాలి.
హ్మ్.
అప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ క్రితం ఇదంతా ఏం లేదు కదా!
హ్మ్. హ్మ్.
ఇంత ఈ హైపులు ఇవేం లేవు కదా!
అవును.
యూట్యూబ్ అంటే యూట్యూబ్ అంతే. అప్పుడు ఇంటర్నెట్లు కాస్ట్‌లీ అన్నీ బా అంతే అని చెప్పేసి ఒక చిన్న గోప్రో హీరో సెవెన్ తీసుకొని, వన్ ప్లస్ మొబైల్ తీసుకొని, వన్ ప్లస్ మొబైల్‌లోనే మొత్తం ఎడిట్ చేసిన.
హ్మ్. హ్మ్.
టూ ఇయర్స్ వన్ ప్లస్ మొబైల్‌లోనే ఎడిట్ చేసిన నేను.
హ్మ్.
మొబైల్‌లో అంతే.
హ్మ్.
ఏ లేదు. టూ ఇయర్స్‌లో ఈ త్రీ ల్యాక్స్ ఏదైతే ఫాలోవర్స్, ఐదు లక్షల మంది ఫాలోవర్స్ ఏదైతే యూ ఇన్‌స్టాలో వీళ్ళందరూ కూడా మొబైల్ వన్ ప్లస్ మొబైల్ నుండి వచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో, దానిలో పెట్టి ఆ యూట్యూబ్‌లోనే కైన్ మాస్టర్‌లో ఎడిటింగ్ ఎట్లా చేయాలో నేర్చుకొని, ఆ వీడియోలు అందులో పెట్టుకుంటా రైడ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్, ఫస్ట్ రైడ్‌కో పన్నెండు వేలు వచ్చి మానిటైజేషన్ అయ్యి పన్నెండు వేలు వచ్చి, నెక్స్ట్ రైడ్‌లో మళ్ళీ ఒక ముప్పై రెండు వేలు సంథింగ్ ఏదో వచ్చి, ఆ నెక్స్ట్ రైడ్‌లో ఇక ఒక లక్ష రూపాయలు అట్లా జనరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత, అరే!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేదో బాగుంది కదా! మనం ఎట్లాగో అంటే అప్పుడు నేను ఆలోచించిన, చలో ఈ లైఫే దీన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తే ఎలా ఉంటది? మనకు నచ్చిన పని చేస్తున్నాం, ఫిజికల్‌గా ఫిట్ ఉంటున్నాం, అందరికీ ఇన్‌స్పిరేషనల్‌గా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా నచ్చిన పనిలో నీకు కొంచెం నన్ డబ్ నువ్వు తిరుగుతానో తిరుగుకుంటూ పైసలు వస్తున్నాయంటే ఇంకా హ్యాపీ కదా!
ఆ!
సో, యూట్యూబ్‌ని ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా తీసుకుందాం అని చెప్పేసి అప్పుడు యూట్యూబ్‌లో వీడియోస్ కంటిన్యూగా రోజు పెట్టడం స్టార్ట్ చేసిన.
హ్మ్. సూపర్. కాకపోతే అంటే నేను మీ కామెంట్స్ చదువుతున్నాను.
అట్లా స్టార్ట్ అయింది. ఆహా!
అంటే మీకు డబ్బులు కూడా లక్షల్లో ఇవ్వడానికి రెడీగా ఉన్నారు చాలామంది జనం.
హ్మ్. అవును.
ఏంటి అంటే నిజం ఫ్రాంక్‌గా అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి. ఏమన్నా లక్షలు ఏమన్నా వెనకేసుకున్నారా?
ఆ! లక్ష మీకు మీ అంటే ఇంట్లో ఉంటే ఆ వచ్చిన లక్షల్ని వెనకేయొచ్చు. మనం ట్రావెల్‌లో ఉంటాం గదా!
ఖర్చు పెట్టేస్తున్నారు.
ట్రావెల్‌లో సీ ఆహ్, రోజు ఫుడ్ తినాలి.
హ్మ్.
రోజు ఆహ్, రెండు రోజులకు, మూడు రోజులకు ఒకసారైనా హోటల్ తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే స్నానం చేయాలి. అండ్ సెల్లు ఆహ్, పవర్ బ్యాంకు, కెమెరాలన్నీ ఛార్జింగ్ పెట్టించుకోవాలి.
హ్మ్.
అండ్ ఇంకో వైఫై కావాలి. ఎందుకంటే వీడియోస్ అప్‌లోడ్ చేయడానికి. సో, వీటన్నిటి కోసం రూమ్ కంపల్సరీ రెండు డేస్‌కో, మూడు డేస్‌కో ఒకసారి రూమ్ అయినా తీసుకోవాలి.
హ్మ్.
అండ్ ఒకవేళ ఫ్లై అవ్వాల్సొస్తే ఫ్లై ఫ్లైట్‌కి, సైకిల్‌కి రెండిటికి డబ్బులు కావాలి.
హ్మ్. హ్మ్.
అండ్ ఆహ్, ఇంకా వీసాలకి కావాలి. వీటన్నిటికి డబ్బులు కావాలి గదా!
హ్మ్.
సో, కాబట్టి నాకు వెనకేయడం అనేది ఎప్పుడూ లేదు ఇంతవరకి.
హ్మ్. అదే మిమ్మల్ని నేను చూస్తున్నాను కదా! అబ్జర్వ్ చేస్తుంటే ఇంకా గ్రౌండెడ్‌గానే ఉన్నారు.
ఆ!
ఈ పాటికి అదే ఎవరన్నా ఆహ్, ఈ మైండ్‌సెట్ ఉంటే కూడబెట్టుకోవాలనే మైండ్‌సెట్ ఉంటే ఒక అవును.
ఈ ఫాలోవర్స్ తోటి కోట్లు సంపాదించొచ్చు.
అవును. అంటే మోర్ ఓవర్ ఏంటంటే చాలా చోట్ల వింటా ఉంటాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
చెమటోడ్చి సంపాదించాను ఇలాంటి డైలాగులు సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
మీరు చెమటతో పాటు మజిల్స్ కరిగించి మరీ సంపాదిస్తున్నారు. బట్ యాక్సిడెంట్ ఇలాంటివి చిన్న చిన్నవి చూసాం. అంటే మీకు ఏదైనా ఫ్రాక్చర్ అయినా ఇలాంటిదైనా ఈవెన్ ఎక్కువ తొక్కితే ఇక్కడ అరిగిపోయే ప్రమాదం ఉందని కూడా వింటూ ఉంటాం.
అవును. ఆ! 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 మోకాళ్ళ నొప్పులు కూడా లేదు. ఆ! అవును. అవునవును.
సో, ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఎప్పుడైనా డీమోటివేషన్ కొంచెం లో ఫీల్ అయ్యి వదిలేద్దాం, ఆగిపోదాం, ఎంతకాలం ఇలా అని ఎప్పుడు అనిపించలేదా ఒక క్వెషన్?
ఆ! మీకొకవేళ మీకిష్టమైన వ్యక్తితోటి మీరున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
అంతే గదా!
అంతే.
సో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఆ క్షణం చాలా గంటలా గడిచిపోతా ఉంటది గదా!
హ్మ్.
సో, నేనేంటంటే నా ఇష్టమైన వ్యక్తితోటి ఉన్నా అన్నట్టు ట్రావెల్ లైక్ సైకిల్ తోటి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నేను రైడ్ చేసుకుంటూ వెళ్తానో అందరూ కొత్త వాళ్ళే గదా!
హ్మ్.
అండ్ అది నా మనసుకి చాలా ఆహ్లాదాన్ని ఇస్తది. ఓకే. ఏమనుకుంటా అంటే ఈ క్షణం ఇప్పటితో అయిపోతది.
హ్మ్.
ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఈ క్షణం ఇప్పటితో అయిపోద్ది, ముందుకెళ్ళిపోతాం.
హ్మ్.
ఎట్లాగో నువ్వే ముందుకెళ్ళిపోతావు. నువ్వే తొక్కాలి. నువ్వు ఏం ఆలోచనలు చేసుకున్నా, నువ్వేం చేసుకున్నా, నువ్వు చేసేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మధ్యలో నేను ఎట్లాగో ఆపనని నా మైండ్‌కి ముందే సర్ది చెప్పుకున్నా.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన మైండ్‌కి మనం సర్ది చెప్పుకోవాలి.
సర్ది చెప్పుకున్నాం అనుకోండి, ఈజీగా మనం చేసేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడు కూడా నేను ఆపేయాలి అని చెప్పేసి అనిపియలేదు. ఎందుకంటే నాకిష్టమైన ఆహ్, ఈ ప్రొఫెషన్.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు. ఇక్కడ కూర్చున్నారు.
హ్మ్.
కొత్త కొత్త వ్యక్తులను కలుస్తున్నారు. ఇంటర్వ్యూ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ నుండి తెలుసుకుంటారు. ఇంటరాక్ట్ అవుతది. ఫ్రెండ్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
తర్వాత యూజ్ అవుతది. ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
లేదు మీ మీరు రోజు ఇక్కడే కూర్చొని ఒకటే వ్యక్తితోటి రోజు మాట్లాడాలి అనంటే మీకు ఎంత చిరాకులేస్తది?
అవును.
అంటే కొత్త వాళ్ళు మారుతా అంటే మీకు ఎక్సైటింగ్‌గా ఉంటది.
అవును.
ఎట్లయితే ఉంటదో సేమ్ అలానే కొత్త ప్లేస్, కొత్త కంట్రీ అండ్ కొత్త పీపుల్ చాలా ఎక్సైటింగ్‌గా ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క బ్యూటీ నేచర్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటది.
ఓకే.
దాంట్లో ఇట్లా కూర్చొని నిమ్మలంగా కాఫీ పెట్టుకొని తాగుకుంటా దాన్ని ఎంజాయ్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటది.
అవును.
అంతకన్నా బెటర్ లైఫ్, మంచి లైఫ్ ఇంకేముంటది బోర్ కొట్టడానికి.
అంతే. కరెక్ట్. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. అంటే మేము ఈ కాళ్ళు తొక్కే తొక్కుడు ఇవి చూస్తున్నాం. మీరు కనిపించే ప్రపంచాన్ని చూస్తున్నారు.
ఆ! ఆ!
కొత్త కొత్త అందాలు.
ఈ కాళ్ళు నొప్పిలు అంటే మజిల్స్ ఆహ్, బాగా కొండలెక్కినప్పుడు అవన్నీ మజిల్స్ బాగా ఆహ్, నొప్పిలేస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ రాత్రి పడుకొని పొద్దుగాల లేసే వరకు రాత్రి ఆహ్, అవి రిలాక్స్ అయిపోయి పొద్దుగాలటికి మళ్ళీ రెడీ అయితాయి.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులైతే ఎప్పుడు రాలేదు. అండ్ ఫుడ్ కూడా మంచి ఫుడ్డే తీసుకుంటా నేను.
హ్మ్.
మంచి ప్రోటీన్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అవసరమైన ఫుడ్డే తీసుకుంటా.
హ్మ్.
సో that ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఎప్పుడు రాలేదు. అండ్ మంచిగా నేచర్‌లో తిరుగుతాం కాబట్టి ప్యూర్ గాలి పీల్చుకుంటాం. అండ్ మంచి ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటాం. అక్కడంతా కెమికల్ కూడా ఏం వేసి పండియరు కాబట్టి హెల్త్ హెల్త్ కూడా చాలా సపోర్టివ్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మోకాళ్ళ నొప్పులు లాంటివి అలాంటివి అయితే ఎప్పుడు ఏం రాలేదు. హెల్తీగా ఉన్నా.